అందరికీ నమస్కారం అండి ఓం నమస్తే శివాయ ఓం శ్రీ సాయిరాం శ్రీ మాతృ నమ ముందుగా నేటి పంచాంగం నెల జూలై నెల తేదీ ఐదో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తేదీ దశమి నక్షత్రం స్వాతి కరణం తైతల పక్షం శుక్లపక్షం యోగం సిద్ధి రోజు శనివారం జన్మరాశి తులారాశి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై ఏడు నిమిషం నుండి పన్నెండు గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం ఉదయం ఐదు గంటల ఇరవై ఎనిమిది నిమిషం నుండి ఆరు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉంటుంది మరల ఉదయం ఆరు గంటల ఇరవై మూడు నిమిషం నుండి ఏడు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం ఉదయం ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషం నుండి పది గంటల నలభై ఒక్క నిమిషం వరకు ఉంటుంది యమగండ మధ్యాహ్నం రెండు గంటల తొమ్మిది నిమిషం నుండి మూడు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశ తూర్పు అనగా తూర్పు వైపు ప్రయాణం చేయడం నిసిద్ధం జూలై నెల ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శనివారం నాడు కుంభరాశి దినఫలితాల గురించి తెలుసుకుందామండి ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా కుంభరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి ధనిష్ట నక్షత్రం మూడు నలుగు పదములు సతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నలుగు పదములు పూర్వభద్రా నక్షత్రం ఒకటి రెండు మూడు పదములు ఉంటాయి కుంభరాశి వారికి శనివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం కుంభరాశి వారికి శనివారం నాడు మీలోని అసహ్యతను నాశనం చేయడానికి కాను సామరస్య భావనను స్వభావాన్ని పెంపొందించుకోండి ఎందుకంటే ఇది ప్రేమ కంటే మీ శరీరానికి సరిపడేంత శక్తివంతమైనది కాకపోతే మంచు కంటే చెడే త్వరగా గెలుస్తుందని గుర్తుంచుకోండి మీ స్నేహితులు మిమ్మల్ని పెద్ద మొత్తంలో ధనాన్ని అప్పుగా అడుగుతారు మీరు వారికి సహాయం చేస్తే మీరు ఆర్థికంగా నిర్వీర్యం అవుతారు మీరు మీ శ్రీమతితో సినిమా హాల్లోనూ లేదా రాత్రి డిన్నర్లోనూ కలిసి ఉండడం అనేది మిమ్మల్ని మీ మూడ్ని చక్కగా రిలాక్స్ చేసి అద్భుతమైన మూడును రప్పించగలదు మీ చెత్త వ్యక్తితో బయటకు వెళ్ళేటప్పుడు సరిగ్గా సవ్యంగా ప్రవర్తించండి ఈరోజు సమాచారం బలమైన పాయింట్ అవుతుంది భిన్నభిప్రాయాలు ఈరోజు మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య విభేదాలు సృష్టించవచ్చును మీకు బాగా కావలసిన వారు మీ యొక్క ఆలోచనలను అర్థం చేసుకోరు ఇది మీకు ఒత్తిడి కలిగిస్తుంది ఈరోజు గడియారాలు నెమ్మదిగా తిరుగుతూ ఉంటుంటే శాశ్వతంగా మీరు మంచంలోనే ఉంటారు ఈరోజు మీకు చాలా అవసరమైన పునర్జీవనం లభిస్తుంది ముఖ్యమైన పనుల్లో ఆప్తుల సలహాలు తీసుకోవడం మంచిది భూ కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి నిరుద్యోగులకు నూతన అవకాశాలు అందుతాయి చేపట్టిన వ్యవహారాల్లో విజయం సాధిస్తారు వృత్తి వ్యాపారములు పరిస్థితి మరింత అనుకూలంగా సాగుతాయి ఉద్యోగమున పని ఒత్తిడి నుండి ఉపశమనం పొందుతారు ఒంటరి వారు ఈరోజు ఆసక్తికరమైన వ్యక్తులను కలవవచ్చు అయితే ఏదైనా వాగ్దానం చేసే ముందు తమ హృదయానికి ఏం అవసరమో అనే దానిని ఖచ్చితంగా తెలుసుకోవాలి ఊహించని బిజినెస్ ట్రిప్ మీ షెడ్యూల్కు విఘాతం కలిగించవచ్చు అయితే చివరికి ట్రిప్పు మరియు పర్యావరస్నాలు మీకు అనుకూలంగా మారుతాయి చిన్న తరహా పరిశ్రమను ప్రారంభించే వారు తమ బ్యాంక్ రుణాన్ని మంజూరు చేయడంలో ఆలస్యం ఎదుర్కొంటారు ఇంజనీర్లు నేడు వివాదాల్లో చిక్కుకోవచ్చు అపరిచితులతో వ్యవహరించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి వేగంగా నిర్ణయాలు తీసుకోవడానికి సహాయపడే మంచి తార్కిక శక్తులు ఈరోజు షేర్ మార్కెట్ పెట్టుబడిదారులకు సహాయపడతాయి వారి కొన్ని షేర్లకు సంబంధించి చాలా వేగంగా నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది ఆటగాళ్లు తమ క్రీడకు సంబంధించి ఇతర దేశాలను సందర్శించకుండా కొంతమంది క్రీడా అధికారులు వారిని నిలిపివేయచ్చు అనేక జ్ఞాపకాలను నెమరు వేసుకుంటారు మీరు తిరిగి పూర్వకాలానికి వెళ్లినట్లు భావిస్తారు ఆర్థికపరమైన విషయాల్లో మీరు మీ జీవిత భాగస్వాముతో వాగ్వాదానికి దిగుతారు భవిష్యత్తులో మీరు ఆర్థికంగా దృఢంగా ఉండాలి అనుకుంటే మీరు ఈ రోజు నుండి డబ్బును పొదుపు చేయండి మీ చార్మింగ్ వ్యక్తిత్వం ప్రవర్తన మీకు కొత్త స్నేహితులను పొందడానికి సహాయపడతాయి మీకు ప్రేమైన వారితో క్యాండిల్ లైట్లు ఆహారాన్ని పంచుకుని తినండి అనుభవ కలుస్తారు వారు మీకు భవిష్యత్తు గురించిన ద్వారణ గురించి వారు చెప్పేది వినండి మనస్సును ఎలా నియంత్రణలో పెట్టుకోవాలో సమయాన్ని ఎలా సద్వినించుకోవాలో తెలుసుకోండి ఈ రోజు కూడా మీరు ఇలాంటి పనులు చేస్తారు చేష్టలతో మీ మీ టీనేజ్ రోజుల్ని భాగస్వామి మీకు ఈ రోజు శారీరక ఆరోగ్యం కోసం మానసిక దృఢత్వం కోసం యోగా చేయండి చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్న మీకు ఈ రోజు బాగా కలిసి వస్తుంది మీ భాగస్వాములు ఆసరాగా సహాయకరంగా ఉంటారు మీ ప్రేమ జీవనం వివాహ ప్రస్తావనతో జీవితకాల బంధం కావచ్చును భాగస్వాములు మీ కొత్త పథకాలు వెంచర్ల గురించి ఉత్సాహతతో ఉంటారు కొన్ని అనివార్య కారణముల వలన మీరు ఆఫీస్ నుండి తొందరగా వెళ్లిపోతారు దీనిని మీకు అనుకూలంగా మార్చుకుని కుటుంబంతో కలిసి పిక్నిక్కి లేదా అలా సరదాగా బయటకు వెళ్తారు వివాహం ఇంత అద్భుతంగా గతంలో ఎన్నడూ మీకు తోచలేదని ఈ రోజు మీకు తెలిసి వస్తుంది అపరిమితమైన శక్తి మరియు కుతూహలం మీకు లభించడంతో మీకు అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని ప్రయోజనకరంగా మలుచుకుంటారు ఈ రోజు మిమ్మల్ని అనేక ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది ఇతరుల ధ్యాసను పెద్దగా కష్టపడకుండానే ఆకర్షించడానికి ఈ రోజు సరైనది ప్రేమను రాగాలను పంచే అద్భుతమైన అవకాశాన్ని పోగొట్టుకోకండి అప్పటిక ఈ రోజు మీరు మీ జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేరు నుండి మరియు సహ ఉద్యోగులు సపోర్టు మెచ్చుకోలు అందుతాయి అవి మీ నైతిక బలాన్ని నమ్మకాన్ని పెంచుతాయి ఎవరైతే చాలా రోజుల నుండి తీరిక లేకుండా గడుపుతున్నారో మొత్తానికి వారికి సమయం దొరుకుతుంది మరియు వారు ఈ సమయాన్ని ఆనందంగా గడుపుతారు మీ వైవాహిక జీవితం అంతటిలోనూ అత్యుత్తమ రోజు ఇదే కాబోతుంది మీ అభిప్రాయాలను వ్యక్తపరచడానికి వెనకాడకండి ఆత్మవిశ్వాస లోపం మిమ్మల్ని ఆక్రమించుకోవడానికి మీరు అంగీకరించవద్దు అది మీ సమస్యను మరింత జటిలం చేస్తుంది మీ అభివృద్ధికి కూడా ఆటంకం కాగలదు మరలా ఆత్మవిశ్వాసం పొందడానికి మరొకసారి వ్యక్తపరచండి సమస్య పరిష్కరించబడడం కోసం గాను హాయిగా మనస్ఫూర్తిగా నమ్మండి ఇంతకు ముందు మీరు భవిష్యత్తు అవసరాల కోసం మీరు పెట్టిన పెట్టుబడి వలన ఈ రోజు మీకు మంచి ఫలితాలు అందుతాయి మీరు చేసే సమయానుకూల సహాయం ఒకరికి తమ దురదృష్టాన్ని పొందకుండా కాపాడుతుంది ప్రేమ పూర్వకమైన ఈ రోజు కోసం క్లిష్టమైన జీవనరీతిని మానండి పెండింగ్ లో గల ఉన్న ప్రాజెక్టులు పథకాలు కదిలి ఫైనల్ షేప్ కి వస్తాయి మీరు మీ యొక్క చదువుల కోసము లేక ఉద్యోగాల కోసము ఇంటికి దూరంగా ఉంటున్నట్లయితే మీ యొక్క ఖాళీ సమయాన్ని మీ కుటుంబ సభ్యులతో మాట్లాడటానికి ఉపయోగించండి మీరు ఉద్వేగానికి కూడా లోన్ అవుతారు ఈరోజు మీ మీకు సర్ప్రైజ్ ఇవ్వవచ్చు కానీ అది మీ ప్లానింగ్ దెబ్బతీయగలదు గల రోగులు దానిని తగ్గించుకోవడానికి మరియు తమ కొలెస్ట్రాల్ని అదుపులో ఉంచుకోవడానికి రెడ్ వైన్ ని తీసుకోగలరు ఇది మరింతగా సేద తీరేలాగా చేస్తుంది ఆర్థిక పరమైన కోర్టు సంబంధిత వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి ఇది మీకు ఆర్థిక లాభాన్ని చేకూరుస్తుంది మీ ఇంటి వాతావరణాన్ని మార్చే ముందు ఇతరులు ఆమోదించేలాగా చూసుకోండి ఇవాళ మీరొక్కరిని కలవబోతున్నారు వారు మీ హృదయానికి బలంగా తాకి మనసుకు నచ్చుతారు మీరు ఎక్కువ సమయం నిద్రపోవటానికి కేటాయిస్తారు అయినప్పటికీ మీరు సాయంత్రం వేళ సమయం ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు మీరు గనక మీ జీవిత భాగస్వామి ప్రేమ కోసం పరితపిస్తూ ఉంటే మీకు అది దొరికే ఆనందకరమైన రోజు ఈ రోజే అనవసరమైన టెన్షన్ వర్రి మీ జీవన మాధుర్యాన్ని పీల్ చేసి పిప్పి చేసి వదులుతాయి కాబట్టి వీటిని వదిలించుకోండి లేకపోతే అవి మీ సమస్యను మరింత జటిలం చేస్తాయి మీరు ఈ రోజు రాత్రిలోపు ఆర్థిక లాభాలని పొందగలరు ఎందుకంటే మీరు ఇచ్చిన అప్పు మీకు తిరిగి వచ్చేస్తుంది మీరు అరుదుగా కలిసే వ్యక్తులకు సమాచారం అందించడానికి మంచి రోజు రొమాంటిక్ సాయంత్రం కొంతమందికి అందమైన బహుమతులతోనూ పువ్వులతోనూ నిండిపోతుంది తగిన పరిజ్ఞానము ఉన్నాయి ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎక్కువగా వారి సమయాన్ని టీవీ ఫోన్లు చూడటం ద్వారా ఖర్చు చేస్తారు ఇది మీ యొక్క సమయాన్ని పూర్తిగా వృధా చేస్తుంది మీరు మీ భాగస్వామి ఈ రోజు ఓ అద్భుతమైన వార్తను అందుకుంటారు మీ కొంత వినోదం కోసం ఆఫీస్ నుండి త్వరగా బయటపడడానికి ప్రయత్నించండి ఏవైనా దీర్ఘకాలిక వ్యాధులు మిమ్మల్ని ఈ రోజు బాధిస్తాయి కావున మీరు హాస్పిటల్కి వెళ్లి ధనాన్ని ఖర్చు చేయవలసి ఉంటుంది మీ ఉదార స్వభావాన్ని మీ స్నేహితులు అలసుగా తీసుకునివ్వకండి మీ విశ్వాసం మీ వృత్తి జీవితంపై ప్రభావం చూపుతుంది అది మీ వైపు వాదనను వినిపించి మీకు సహాయం చేసేలాగా ఉపకరిస్తుంది ఇక మీరు వారిని ఒప్పించడానికి సహాయపడగలదు ఏదైనా పని ప్రారంభించే ముందు ఆ పనిలో బాగా అనుభవం ఉన్న వారిని సంప్రదించండి మీకు ఈ రోజు సమయం ఉన్నట్లయితే వారిని కలుసుకుని వారి నుండి తగిన సలహాలు సూచనలు తీసుకోండి కుంభరాశి వారికి శనివారం నాడు ఆరోగ్యం కుటుంబం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి సంపద ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేదు కుంభరాశి వారికి శనివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి తొమ్మిది పరిహారం వచ్చి స్థిరమైన ఆర్థిక పరిస్థితులకు దుర్గాదేవి చిత్రపటాన్ని లేదా విగ్రహాన్ని పూజించండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి